పడే వ్యధ తెలిసి నీడగా అండ ఉండే తోడు లేక ఒంటరిగానే ఏకాంతంలో కుమిలిపోయేదాన్ని. అప్పుడే తిరుగుబాటు చేస్తున్న హృదయాన్ని స్వాంతనపరచడానికి, వణికిపోతున్న శరీరానికి ఉపశమనం కోసం మందు సేవించేదాన్ని. ప్రేమలో మోసపోయానని గ్రహించిన రోజు నుండి నాపై నాకు సానుభూతి పెరిగింది. చింతన మొదలైంది. కష్టాల్లో ఉన్న కన్నీరు ఉబికి వస్తున్న చిరునవ్వులు చిందించడమే చేతకాక నాకు తెలియకుండానే నాపై నాకే కోపం, కసి, ద్వేషం పెరిగాయి. దాని ఫలితమే ఈనాటి నా ఈ దుస్థితికి కారణం. మరణం అంటావా, నాకేం భయం లేదు. మరణానికే నన్ను చూసి భయమనుకుంటా. ఓ కవి ఏమన్నాడో తెలుసా? ఆకులు కొమ్మ నుండి రాలటం, మట్టిలో కలవటం, చిగురిస్తూ నవ్వటం, రాలిపోతూ దుఃఖించటం అంతా కాలనియమమే. పుట్టుక చావుల మధ్య రెప్పపాటు జీవితం ఒక నాట.